Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
రానున్న ఎన్నికల్లో చిత్తూరు నియోజకవర్గంలో వైసీపీ జెండాను ఎగరవేస్తాం. రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదంతో వైసీపీ చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలిచిన విజయానందరెడ్డి అఖండ మెజారిటీతో విజయ బావుటా ఎగరవేయడం ఖాయమని వైసీపీ సీనియర్ మహిళా నేత గాయత్రీదేవి తెలిపారు. చిత్తూరులోని ప్రశాంత్ నగర్లో బుధవారం ఇంటింట ప్రచారం నిర్వహించారు. గత ఐదేళ్లలో వైసీపీ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. సంక్షేమ పాలన మళ్లీ ప్రజలకు నిరంతరాయంగా అందాలంటే రాష్ట్రంలో జగన్ మళ్లీ సీఎంగా గెలిపించుకోవాలని, చిత్తూరు నియోజకవర్గ రూపురేఖలు మార్చేందుకు విజయానందరెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఆమె వెల్లడించారు. గత ఐదు ఏళ్లుగా కొందరి నాయకుల కారణంగా జై జగనన్న అని చెప్పలేకపోయానని, మళ్లీ ప్రస్తుతం వైసీపీ కోసం పనిచేస్తుండడం సంతోషాన్ని కల్పిస్తుందన్నారు.
సాయం చేయాలి. విజయానంద రెడ్డి గారు నిలబడినారు ఈసారి జగన్ సార్ తరఫున. సాయం చేయాలి అందరూ. ఇంట్లో చెప్పండి. సార్, చిత్తూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు విజయానంద రెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన నాటి నుంచి జగన్ జగన్ గారి వెంబట, విజయానంద రెడ్డి గారి వెంబట స్వచ్ఛందంగా ప్రజలు మేమందరూ ఉన్నామని వెన్నుదన్నుగా నిలిచి ప్రోత్సహిస్తున్న తరుణం అందరూ చూస్తున్న సంగతే. ఈ రాజకీయ చిత్తూరు రాజకీయ చిత్రాన్ని సరికొత్తగా చూపించగల సత్తా ఉన్న నాయకుడు విజయానంద రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ప్రజలందరూ అందుకున్నారు కాబట్టి, అందరికీ మంచి చేశారు కాబట్టి వారు మంచి చేయమని, వారికి ఓటు వేయమని అడుగుతున్నారు. మరి గతంలో పాలించిన నాయకులు, గతంలో పరిపాలించినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా ఏ ఒక్క మంచి పని ప్రజలకు చేశామని చెప్పుకోవడానికి ఇవాళ లేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ప్రజల ముందుకు వస్తున్నారు. ప్రజలు ఎవరు కూడా వాళ్ళని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. జగన్ గారి ఎంబట ముఖ్యంగా మహిళలైతే స్వచ్ఛందంగా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని మాకు ఎదురొచ్చి చెప్పడం జరుగుతోంది. కాబట్టి చిత్తూరు నియోజకవర్గంలో విజయానంద రెడ్డి గారి విజయము నల్లేరుపై నడకంటారో, లేకపోతే ఆ మెజారిటీకి అందని లెక్కలకు అందని మెజారిటీ అంటారో, ఏదైనా కానీ విజయ్ బావుటా ఎగరవేయడం తథ్యము. ఆ విజయ్ బావుటా ఎగరవే ఎగరవేస్తున్నటువంటి ఆ తరుణంలో గతంలో మీరందరూ చూసుంటారు, ఎక్కడా కూడా నాకు ఈ జై జగన్ అనే పదాన్ని కూడా పలకడానికి నాకు అవకాశం ఇవ్వనటువంటి రాజకీయ నాయకులున్న ఈ చిత్తూరు నియోజకవర్గంలో ఇవాళ నేను గొప్పగా జగన్ గారి గురించి, జగన్ గారి సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటికి చెప్పగలుగుతున్నానంటే విజయానంద రెడ్డి గారు నాకు ఇచ్చిన అవకాశం అని మీరు అందరూ కూడా గుర్తించాలి. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి చిత్తూరు నియోజకవర్గం నుంచి విజయానంద రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.